నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సంక్రాంతి సెలవులు పొడిగించాలని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రులు అధికారులను కోరుతూ ఉన్నారు, ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే సంక్రాంతి సెలవుల తర్వాత తెలంగాణలో కాలేజీలు శుక్రవారం నుంచి, స్కూళ్లు శనివారం నుంచి పునఃప్రారంభం కానున్నాయి. అయితే తమ యొక్క పిల్లలను ఆ రోజుల్లో పంపించబోమని చెప్పి సోమవారం పంపుతామని కొందరు తల్లిదండ్రులు చెబుతూ ఉన్నారు. శనివారం కూడా హాలిడే ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే స్కూళ్లు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే ఒక్కరోజు మళ్ళీ స్కూలుకు పంపించడం ఎందుకు, ఒకటేసారి సోమవారం పంపిస్తామని చెప్పేసి కాలేజీలకు శుక్రవారం నుంచి ప్రారంభమవుతూ ఉంటే అలాగే స్కూలు శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని శుక్రవారం శనివారం సెలవు ఇస్తే కానీ సోమవారం నుంచి మా యొక్క పిల్లలను పాఠశాలకు పంపిస్తామని చెప్పేసి కొంతమంది తల్లిదండ్రులు తెలియజేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే సోమవారం నుంచి పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.